Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పుదీనా రైస్. దానికి ఫస్ట్ కావాల్సిన పదార్థాలు: పుదీనా తీసుకున్నాను ఒక కట్ట పెద్దది. అలాగే పచ్చిమిర్చి వాటికి సరిపడా ఒక పది పచ్చిమిర్చి ఉంటాయి, స్పైసీ తక్కువ ఉంటాయి, అందుకే ఇవి పది అలా తీసుకున్నాను. ఒక గుప్పడు కరివేపాకు, అలాగే ఆనియన్, బఠానీ, క్యారెట్, స్వీట్ కార్న్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె పెద్దది వెడల్పు తీసుకోవాలి, రైస్ కలపడానికి కంఫర్ట్గా ఉండాలి. తీసుకొని స్టవ్ వెలిగించుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం పచ్చిమిర్చి, పుదీనా ఇవి కొంచెం మగ్గించుకోవాలి ఆయిల్లో. డైరెక్ట్ పేస్ట్ చేసి వేస్తే పచ్చి వాసన అంత బాగుండదు, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై చేసి పేస్ట్ చేసి రైస్ చేస్తే చాలా బాగుంటుంది, కలరు, టేస్ట్, ఫ్లేవరు. అందుకే ఇలా చేస్తున్నాను. బాగా తింటారు మా ఇంట్లో, ఇది ఎప్పుడు చేస్తుంటాను నేను. పుదీనా డైజెషన్కి మంచిది కాబట్టి పిల్లలకి అప్పుడప్పుడు పెడుతుండాలి, వీక్లీ వన్స్ టూ టైమ్స్ అలా. చూడండి, మంచిగా అంతా వేసుకొని దగ్గరికి అయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతుంది ఆకుకూర కాబట్టి. ఇప్పుడు ఫ్రై అయ్యాక మనం దాన్ని మిక్సీ జార్లో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని మనం చల్లారాక అది మిక్సీకి పట్టుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. అదే గిన్నెలో మనం ఇప్పుడు రైస్కి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. రైస్కి సరిపడా ఆయిల్ వేసుకొని మనం కొంచెం గీ కూడా వేస్తాం లాస్ట్కి, చూసి ఆయిల్ వేసుకోండి. నేను ఒక హాఫ్ కేజీకి ఎక్కువ రైస్ తీసుకుంటున్నాను, ఒక పెద్ద పుదీనా కట్ట. మీరు అలా మెజర్మెంట్ చేసుకోండి, మీరు రైస్ని బట్టి పుదీనా అలా. ఆయిల్ కూడా తక్కువనే వేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. నెయ్యి వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవర్ లాస్ట్కి. ఇప్పుడు అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసాను. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం అవి ఫ్రై అయ్యాక మిగతా వెజిటేబుల్స్ వేసుకోవాలి. వెజిటేబుల్స్ పిల్లలు మామూలుగా కర్రీ అట్లా చేస్తే తినరు కాబట్టి ఇలా రైస్లో ఇంట్రెస్ట్గా తింటారని నేను వెజిటేబుల్స్ వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసి ఊరికే పుదీనా రైస్ అంటే ఇంకా వెజిటేబుల్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. పోపు వేసుకొని ఆనియన్స్ వేసేసుకొని చేసుకోవచ్చు. నేను ఇలా పిల్లలు తింటారు, కలర్ఫుల్గా ఉంటుందని ఇలా వెజిటేబుల్స్ వేసాను. స్వీట్ కార్న్ కూడా ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, నా దగ్గర కొంచెం ఉంటే వేసాను. అవి మంచిగా మగ్గించుకోవాలి, బాగా మగ్గిపోవాలి. మనం పేస్ట్ వేసి కొద్దిసేపట్లో రైస్ వేస్తాం కాబట్టి మనం ఇందులోనే మగ్గిపోవాలి వెజిటేబుల్స్. పుదీనా పేస్ట్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసేసాను. చూడండి, మంచిగా మగ్గిపోయాయి. ఇలా మగ్గాక ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దనుకుంటే వెల్లుల్లిపాయలు మనం మిక్సీ జార్లో పుదీనా వేసినప్పుడు అలాగే అవి వేసేసుకొని రుబ్బేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇలా పేస్ట్ ఉన్నప్పుడు పేస్ట్ వేసుకోవచ్చు. వేసేసి అంతా ఒకసారి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో వేసాను, పేస్ట్ చేశాను. ఇలా కలర్ ఇలా ఉంటుంది. మీరు డైరెక్ట్ పుదీనా చేసి ఇలా ఉండదు, బ్లాక్ బ్లాక్గా అవుతుంది కలరు, స్మెల్ కూడా అంత బాగుండదు. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. అది ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం అది ఆల్రెడీ కొంచెం మగ్గించాం కాబట్టి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫైవ్ మినిట్స్ అలా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సాల్ట్ వేసేసుకున్నాను సరిపడా రైస్కి. మనం సరిపోతే లాస్ట్ రైస్ వేసి టేస్ట్ చూసి వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి అంతా మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా పు కరివేపాకు కూడా వేసాము, పిల్లలకి చాలా మంచిది. అలా రైస్లో అలా వేసేసుకోవచ్చు ఇలా పేస్ట్ చేసినప్పుడు. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. వేసి అది కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. అన్నం మంచిగా వేడి అన్నం వేసుకోవచ్చు, మీ అన్నం చల్లగా ఉన్నా కూడా వేసుకోవచ్చు. మార్నింగ్ అలా అట్లా ఈవినింగ్ చేసుకుంటే నైట్ ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఫ్రెష్గా ఇప్పుడే రైస్ కుక్ చేశాను, అదే వేస్తున్నాను. కొంచెం చ ప్లేట్లోకి చల్లార్చుకొని వేసేస్తున్నాను. చూడండి, అలా మగ్గి మంచిగా ఫ్రై అయిపోయింది పుదీనా, అలా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు మనం రైస్ ఆ పేస్ట్కి సరిపడా రైస్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా అలాగే ఉండలు ఉండలుగా అక్కడక్కడ ఉండిపోతుంది. మనం మంచిగా రైస్లోకి ఆ పుదీనా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, కలిపేసుకొని మనం ఇంకా నిమ్మరసం నెయ్యి వేసుకుంటే ఇంకా అయిపోతుంది, రైస్ రెడీ అవుతుంది. చూడండి, మంచిగా కలిపాను, అంతా కలిసేలాగా. నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా బాగుంటుంది ఇలా రైస్లోకి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుతున్నాను, చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకోవాలి. దీన్ని బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు, పిల్లలకి బాగా అట్లా కూడా ఇష్టపడతారు కాబట్టి.
చూడండి ఎంత పొడి పొడిగా బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
మా పిల్లలకు పెట్టాను, చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేస్తుంటాను ఈ రైస్, హెల్తీ టేస్టీ. మీరు కూడా ఇలా రెసిపీ ఒకసారి చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ పెట్టండి, ఇంకా మంచి మంచి రెసిపీస్ చేసి అప్లోడ్ చేస్తాను. Bye friends.